అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాల్టి మన చందమామ కథ పేరు ఆరవ దొంగ. ఒకానొకప్పుడు ఉజ్జయిని నగరంలో దొంగల బాధ ఎక్కువైంది. రాజుగారి రక్షక భటులు ఎంత ప్రయత్నించినా దొంగలు దొరకలేదు. వాళ్ళు గొప్ప తెలివిగల వాళ్లలాగా కనిపించారు. తమను దొంగల బారి నుండి కాపాడమని ధనికులు రాజుగారికి మొరపెట్టుకున్నారు. రాజు దొంగలను పట్టటానికి తానే ప్రయత్నించాలని నిశ్చయించుకుని పౌరులకు ధైర్యం చెప్పి పంపేశాడు. అర్ధరాత్రి వేళ ఆయన మారువేషం వేసుకుని నాలుగు దారులు కలిసే కూడలిలో నిలబడి ఉన్నాడు. కొంచెం సేపటికి ఆ ప్రాంతానికి ఒక్కొక్కళ్ళుగా నలుగురు మనుషులు వచ్చి చేరుకున్నారు. రాజు వారిని సమీపించి, నేను కూడా మీలాంటి దొంగనే, మీ మీ ప్రత్యేకతలేమిటో నేను తెలుసుకోవచ్చునా అని అడిగాడు. ఓ తప్పకుండా, నేను ఎలాంటి గోడకైనా కన్నం ఇట్టే వేయగలను అన్నాడు మొదటి దొంగ. నాకు ఏ ప్రాణి చేసే ధ్వనికైనా అర్థం తెలుస్తుంది అన్నాడు రెండో దొంగ. తాళం వేసి ఉన్న పెట్టెలను పైనుంచి వాసన చూసి ఆ పెట్టెలలో ఏ ఏ పదార్థాలున్నది చెప్పగలను అన్నాడు మూడో దొంగ. ఒక్కసారి విన్న కంఠస్వరాన్ని నేను ఎన్ని సంవత్సరాలైనా గుర్తుపెట్టుకోగలను అన్నాడు నాలుగో దొంగ. ఇలా చెప్పి వాళ్ళు రాజును, నువ్వు మాతో స్నేహం చేస్తానన్నావు గనుక నీ ప్రత్యేకత ఏమిటో కూడా మాకు చెప్పు అన్నారు. నాతో ఉన్న దొంగలెవ్వరికీ మరణశిక్ష పడదు అని రాజు ఆ దొంగలతో అన్నాడు. తరువాత ఐదుగురు కలిసి దొంగతనానికి బయలుదేరారు. ఆ రాత్రికి ఎక్కడ కన్నం వెయ్యాలి అన్న ప్రశ్న వచ్చింది. రాజమందిరంలో దొంగతనం చేద్దామని రాజు అన్నాడు. ఇందుకు మిగిలిన నలుగురు కూడా ఒప్పుకున్నారు. అందరూ రాజభవనాన్ని చేరుకున్నారు. మొదటి దొంగ కన్నం వేయడం ప్రారంభించాడు. ఇంతలో ఓ పక్కగా నక్క ఒకటి కూసింది. ఆ కూతకు అర్థమేమిటి అని రాజు రెండో దొంగను అడిగాడు. ఈ గృహం యజమాని మేలుకునే ఉన్నాడట అన్నాడు రెండో దొంగ. ఇంతలోనే గుడ్లగూబ అరిచింది. దానికి అర్థమేమిటని రాజు మళ్ళీ అడిగాడు.
గృహస్థు మనని గమనిస్తున్నాడట అన్నాడు రెండో దొంగ. దొంగలు తమ కార్యక్రమం నిలిపివేసి కుక్కిన పేనుల్లాగా నిశ్చలంగా ఉండిపోయారు. అంతలో ఇంకొక కుక్క మొరిగింది. వెంటనే మరోటి కూడా మొరిగింది. అవి ఏమంటున్నాయి అని రాజు రెండో దొంగను అడిగాడు. మొదటి కుక్క మనల్ని వెళ్ళిపోమంటున్నది, రెండోది మొదటిదాన్ని నోరు మూసుకోమని మందలిస్తున్నది అన్నాడు. శకునం బాగాలేదు, ఈ పూటకు మరొక చోటికి పోదాం అన్నారు దొంగలంతా. మీకేమీ భయం లేదు, ప్రారంభించిన పని పూర్తి చేయండి. మీ ప్రాణాలకు నా ప్రాణం అడ్డువేస్తాను, భయపడకండి, నా మాట నమ్మండి అని రాజు వారిని ప్రోత్సాహపరిచాడు. అయితే రెండవ దొంగ తెలివికి రాజు చాలా అబ్బురపడ్డాడు. తమ కొత్త మిత్రుడి కన్నా పిరికివాళ్లం అనిపించుకోవటం ఇష్టం లేని దొంగలు తాము ప్రారంభించిన పని పూర్తి చేయడానికే నిర్ణయించారు. మొదటి దొంగ కన్నం వేయడం అయిపోయింది. దొంగలకు రాజభవనంలో ఆరు పెట్టెలు దొరికాయి. మూడో దొంగ వాటిని వాసన చూసి, మన అదృష్టం ఇవాళ చాలా బాగున్నది. ఈ పెట్టెల నిండా రత్నాలు, మణులు, బంగారము లాంటి అత్యంత విలువగల వస్తువులు ఉన్నాయి అన్నాడు. ఐదుగురు దొంగలు ఐదు పెట్టెలు తీసుకుని ఆరో పెట్టెను కన్నం వద్దనే వదిలిపెట్టి అక్కడి నుంచి బయలుదేరారు. మర్నాడు రాత్రికి తిరిగి అందరూ ఫలానా చోట కలుసుకునేటట్టుగా సంకేతం ఒకటి ఏర్పాటు చేసుకుని దొంగలు ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. రాజు కూడా తన భవనానికి తాను వచ్చేశాడు. ఇంతలో తెల్లవారింది. రాజభవనంలో ఉన్న రక్షకుడు ప్రాంగణమంతా తిరుగుతూ దొంగలు వేసిన కన్నం చూసి ఆశ్చర్యపోయాడు. లోపల ఉండవలసిన ఐదు పెట్టెలు లేవు. ఆరవది దొంగలు పొరపాటును వదిలినట్టుగా కన్నం దగ్గర కనపడ్డది. రక్షకుడు దాన్ని సంగ్రహించి తన ఇంట్లో దాచిపెట్టి తిన్నగా రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా రాజభవనంలో రాత్రి దొంగలు పడి ఆరు నగల పెట్టెలను ఎత్తుకుపోయారు అని విన్నవించాడు. రాజుకు ఆరో దొంగ ఎవరో తెలిసిపోయింది. ఇవాళ దొంగలు దొరికిపోతారులే అని ఆయన రక్షకుణ్ణి పంపేశాడు. ఆ రాత్రి సంకేత స్థలంలో అనుకున్న ప్రకారం చేరిన దొంగలను నలుగురిని రాజభటులు పట్టుకున్నారు.
ఆ మర్నాడు రాజు సభలో దొంగలకందరికీ మరణదండన ప్రకటించాడు. ఆ మాట విని రాజును తమ కొత్త స్నేహితుడని పోల్చుకున్న నాలుగో దొంగ, మహారాజా, నిన్న రాత్రి మేము దొంగతనం చేసినప్పుడు మా వెంట మరొక దొంగ కూడా ఉన్నాడు. తన వెంట ఉన్న దొంగలకు ఎప్పటికీ మరణదండన ఉండదని ఆయన మాతో అన్నాడు. కానీ ఆయన తన ప్రత్యేకతను రుజువు చేసుకోలేదు. మీరిచ్చే దండన ఆయనకు కూడా వర్తిస్తుందా అని అడిగాడు. ఆ మాట విన్న రాజు నవ్వుతూ, మీ వెంట ఉన్న ఐదో దొంగ తన ప్రతిజ్ఞ తప్పకుండా నిలబెట్టుకుంటాడు అని దొంగలతో చెప్పి సభికులకేసి తిరిగి, ఆ ఐదో దొంగను నేనే. నేను వీరి మరణదండనను రద్దు చెయ్యడమే కాకుండా వీరు దొంగిలించిన పెట్టెలను వీరికే బహుమానంగా ఇస్తున్నాను. ఎందుకంటే వీరు చాలా శక్తులు గలవారు. ఇక నుంచి వీరు నా కొలువులో చేరి దొంగతనాలు మానేస్తారు. పోతే ఆరో దొంగ కూడా ఉన్న సంగతి మీకెవ్వరికీ తెలియదు. అతను ఈ రాజభవన రక్షకుడే అయ్యున్నాడు అన్నాడు. రాజభవన రక్షకుడి ముఖం ఈ మాట వినగానే వెలవెలబోయింది. రాజభటులు వెళ్ళి రక్షకుడి ఇల్లు సోదా చేయగా ఆరో పెట్టె దొరికింది. రాజు రక్షకుడికి దండన విధించక దేశ బహిష్కారం శిక్షగా విధించి ఆ పనిని తన మిత్రులైన దొంగలకు ఇచ్చేశాడు. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.